Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. జ్వరం, శ్వాస ఇబ్బందులతో బాధపడుతున్న మల్లికార్జున ఖర్గే బెంగళూరులో ఎంఎస్ రామయ్య ఆసుపత్రిలో చేరిన ఏఐసీసీ చీఫ్. దసరా పండుగ సందర్భంగా ఏపీ సర్కార్ గుడ్ న్యూస్. రాష్ట్రంలోని చిన్న కాంట్రాక్టర్లకు బిల్లుల చెల్లింపునకు చర్యలు. టీసీఎస్లో ఎనభై వేల ఉద్యోగాల కోతపై సోషల్ మీడియాలో దుమారం. ఆ వార్తలను తీవ్రంగా ఖండించిన టీసీఎస్ యాజమాన్యం. తిరుమలలో వైభవంగా జరుగుతున్న శ్రీవారి బ్రహ్మోత్సవాలు. బ్రహ్మోత్సవాల సందర్భంగా నేడు బంగారు గొడుగు ఉత్సవం. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. జ్వరం, తేలికపాటి శ్వాస సంబంధిత ఇబ్బందులతో ఆయన బెంగళూరులోని ఎంఎస్ రామయ్య ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యులు, పార్టీ వర్గాలు స్పష్టం చేశాయి. ఖర్గేకు గత రాత్రి అస్వస్థత అనిపించడంతో వైద్యులు సలహా మేరకు ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. వైద్యులు ఆయనకు పలు రకాల వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. ఒక ప్రత్యేక వైద్యుల బృందం ఆయన ఆరోగ్యాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంది. జ్వరానికి గల కారణాలను నిర్ధారించేందుకు మరికొన్ని పరీక్షలు చేస్తున్నట్టు తెలిసిందే. ఖర్గే ఆరోగ్య పరిస్థితిపై ఆసుపత్రి యాజమాన్యం త్వరలోనే ఒక అధికారిక హెల్త్ బులెటిన్ను విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఎనభై రెండేళ్ల ఖర్గే వయసు రీత్యా సీనియర్ నేత అయినప్పటికీ కూడా రాజకీయంగా చాలా చురుగ్గా ఉంటున్నారు. ఇటీవల కాలంలో ఆయన వరుసగా పార్టీ కార్యక్రమాలు, సమావేశంలో తీరిక లేకుండా గడుపుతున్నారు. ఆయన ఆరోగ్యంపై ఆందోళన వద్దని, పూర్తిగా కోలుకునే వరకు వైద్యుల పర్యవేక్షణలోనే ఉంటారని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు.
ప్రముఖ IT దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ లో భారీ సంఖ్యలో ఉద్యోగాల తొలగింపు జరిగిందంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను తీవ్ర కలకలం రేపుతున్నాయి. సుమారు ఎనభై వేల మంది ఉద్యోగులను కంపెనీ తొలగించిందని ప్రచారం జరుగుతూ ఉండగా ఈ వార్తల్లో ఏమాత్రం వాస్తవం లేదని టీసీఎస్ అధికారికంగా స్పష్టం చేసింది. సోహం సర్కార్ అనే ఒక ఎక్స్ యాజర్ చేసిన పోస్ట్ ఈ చర్చకు దారితీసింది. టీసీఎస్ లో పదిహేనేళ్లుగా పనిచేస్తున్న తన స్నేహితుడిని ఉటకింకిస్తూ దాదాపు ఎనభై వేల మంది ఉద్యోగులకు రాజీనామా చేయమని కోరినట్లుగా కూడా ఆయన పోస్టులో పేర్కొన్నారు. వీరిలో కొందరికి పద్దెనిమిది నెలల జీతాన్ని పరిహారంగా ఇవ్వగా మరికొందరికి కేవలం మూడు నెలల జీతంతో సరిపెట్టారని, ఇంకొందరికి ఎలాంటి పరిహారం అందలేదని ఆరోపించారు. ఈ పోస్టు వైరల్ కావడంతో పలువురు నెటిజన్లు కూడా తమకు తెలిసిన వారిని కంపెనీ తొలగించిందని, ఈ సంఖ్య నలభై నుంచి యాభై వేల వరకు ఉండొచ్చని కామెంట్స్ చేశారు. అయితే సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ప్రచారాన్ని టీసీఎస్ ప్రతినిధి తీవ్రంగా ఖండించారు. ఎనభై వేల మందిని తొలగించారన్న వార్త పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. కాగా ఇదే ఏడాది ఆగస్టులో పన్నెండు వేల మంది ఉద్యోగులను తొలగించవచ్చన్నట్లు కంపెనీ గతంలో ప్రకటించిన విషయం తెలిసిందే. దసరా పండుగ సందర్భంగా ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలోని చిన్న కాంట్రాక్టర్లకు గుడ్ న్యూస్ చెప్పింది. గత టీడీపీ హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఐదు కోట్ల లోపు చేపట్టిన పనులకు సంబంధించిన బిల్లులను చెల్లించాలని ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంది. అలాగే ఐదు లక్షల లోపు చిన్న బిల్లులకు సంబంధించిన చెల్లింపునకు వెంటనే అనుమతిచ్చింది. ఈ నిర్ణయం గత ఆరేళ్లుగా తమ బిల్లుల కోసం ఎదురుచూస్తున్న వేలాది మంది కాంట్రాక్టర్లకు ఊరటనివ్వనుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలపై స్పందించిన ఆర్థిక శాఖ బకాయిల చెల్లింపుకు సంబంధించిన చర్యలను వేగవంతం చేసింది. బిల్లుల చెల్లింపు ప్రక్రియ ప్రారంభం కావడంతో దాదాపు నాలుగు వందల కోట్ల చెల్లింపులు త్వరలోనే జరగనున్నాయి. ఇప్పటికే పలు దఫాలుగా చెల్లింపులు చేపట్టిన ప్రభుత్వం ఇప్పుడు దసరా పండుగ సందర్భంగా మరోసారి పెద్ద ఎత్తున బకాయిల చెల్లింపులను ప్రారంభించింది. చిన్న కాంట్రాక్టర్ల ఖాతాలో ఒకటి రెండు రోజుల్లో బిల్లులు సొమ్ము జమ కానున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. తెలంగాణలో ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు ప్రభుత్వానికి మద్యం ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించి మధ్యలో రియంబర్స్మెంట్ వివాదం మళ్లీ ముదిరింది. అయితే గతంలో ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకోలేదని ఆరోపిస్తూ దసరా సెలవుల అనంతరం ఈ నెల ఆరవ తేదీ నుంచి కాలేజీలను నిరవధికంగా మూసివేయాలని యాజమాన్యాలు నిర్ణయించాయి. దీంతో రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తుపై మళ్లీ ఆందోళన మొదలైంది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ప్రైవేట్ కాలేజీలు గత నెల పదిహేను బంద్కు పిలుపునిచ్చాయి. దీంతో స్పందించిన ప్రభుత్వం యాజమాన్యాలతో చర్చలు జరిపింది. దసరాకు ముందు ఆరు వందల కోట్లు, దీపావళి తర్వాత మరో ఆరు వందల కోట్లు విడుదల చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చింది. ప్రభుత్వ హామీతో యాజమాన్యాలు తమ ఆందోళన విరమించుకున్నాయి. అయితే ప్రభుత్వం హామీ ఇచ్చి రెండు వారాలు గడిచిపోయినా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదని యాజమాన్యాలు ఆరోపిస్తున్నాయి. ఈ విషయంపై ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియాలతో కాలేజీ ప్రతినిధులు సమావేశమయ్యారు. బకాయిల గురించి ప్రస్తావించగా ఇప్పుడు నిధులు విడుదల చేయడం సాధ్యం కాదని ప్రభుత్వం స్పష్టం చేసినట్లు సమాచారం.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆనవాయితీగా నిర్వహించే బంగారు గొడుగు ఉత్సవం మంగళవారం సాయంత్రం తిరుమలలోని కళ్యాణకట్టలోని ప్రధాన బిల్డింగ్లో అత్యంత ఘనంగా జరిగింది. అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం శ్రీవారి రథోత్సవాన్ని పురస్కరించుకుని అనాదిగా వస్తున్న ఆచార సంప్రదాయం మేరకు ముందు రోజు సాయంత్రం శ్రీవారి కళ్యాణకట్ట సిబ్బంది ఆధ్వర్యంలో నూతన ఛత్రస్థాపాన్ని చేస్తారు. చారిత్రక నేపథ్యం ఉన్న ఈ శ్రీకృష్ణదేవరాయల కాలంలో చంద్రగిరిరాజు శ్రీనివాస మహాదేవరాయలు చేసిన ధర్మశాసనం ప్రకారం పంతులు వంశస్థులు ఈ హక్కును కొన్ని శతాబ్దాలుగా అనుసరిస్తూ వస్తున్నారు. తొలి రోజుల్లో కొయ్య గొడుగుతో ప్రారంభమై అటు తరువాత పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రథానికి బంగారు గొడుగు సమర్పించడం జరుగుతుంది. కాగా ప్రస్తుతం పంతులు ప్రస్తుత వంశీకుడైన పంతులు గారి శ్రీరామనాథన్ ఆధ్వర్యంలో కళ్యాణకట్ట క్షురకులు, సిబ్బంది సభ్యులు ఈ కార్యక్రమానికి మంగళవారం సాయంత్రం తిరుమలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు. టీడీపీ ప్రభుత్వంలో అక్రమ కేసులతో తాను భయపడే ప్రసక్తే లేదని వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. కృష్ణా కష్టకాలంలో కూడా తనకు అండగా నిలిచిన వైసీపీ అధినేత జగన్కు ధన్యవాదాలు తెలిపారు. జైల్లో తనను టెర్రరిస్టు మాదిరిగా ట్రీట్ చేశారంటూ సంచలన విషయాలు వెల్లడించారు. టీడీపీ ప్రభుత్వంపై నాపై తప్పుడు కేసులు పెట్టిందని విమర్శించారు. టీడీపీపై దాదాపు రెండు నెలలు జైల్లో పెట్టారని గౌరవ కోర్టు నాకు బెయిల్ మంజూరు చేసిందన్నారు. టీడీపీ పార్టీ అధికారంలో ఉండి తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని ఆరోపించారు.
దాదాపు రెండున్నర నెలలు ఒక ఖైదీగా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. గౌరవ కోర్టు పెట్టిన ఆంక్షల మేరకు ఈ కేసు గురించి వివరంగా మాట్లాడేదానికి పర్మిషన్ లేదు. అయినా కూడా ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. గౌరవ కోర్టు ఇచ్చిన బెయిల్ ఆర్డర్ని ఒకసారి చదవమని కూడా నేను అందరిని కూడా అడుగుతున్నాను. దాంట్లో ఇచ్చిన పాయింట్స్ నూటికి నూరు శాతం నిజమని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. గౌరవ కోర్టు ఏదైతే ఆర్డర్లో విషయాలు చెప్పిందో అవన్నీ కూడా మీ అందరిని కూడా నేను ఒక్కసారి చదవమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇది వరకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటాం.
నగరంలోని ఆజాద్ నగర్ కు చెందిన నిజాంపై సౌదీలో ఓనర్లు నిత్యం దాడి చేస్తూ చిత్రహింసలకు గురి చేశారు. చివరకు అతన్ని బయటకు నెట్టివేయడంతో సౌదీలో కనీసం తినేందుకు తిండి కూడా లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చివరకు ఒక వీడియో సందేశం ద్వారా తన ఆవేదన వెళ్లగక్కాడు. ఈ వీడియో వైరల్ గా మారడంతో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వెంటనే స్పందించారు. నగరంలోని ఆజాద్ నగర్లో ఉన్న నిజాం ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వెంటనే తన స్నేహితుల ద్వారా సౌదీలోని జెడ్డాలో ఉన్న నిజాంను కలిసేలా చేశారు. అనంతరం వారి ద్వారా ఆంధ్రప్రదేశ్ తెలుగు అసోసియేషన్ వారికి నిజాంను అప్పజెప్పారు. జెడ్డా నుండి సౌదీ రాజధాని రియాద్కు నిజాంను తీసుకొచ్చారు. అక్కడి నుంచి అనంతపురం తీసుకొచ్చేందుకు అవసరమైన అన్ని అంశాలు అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి మాట్లాడుతూ, నిజాం నువ్వు వారం రోజుల్లో అనంతపురం తీసుకురావడమే కాకుండా ఆయన కుమారుడికి ఆయన వైద్య ఖర్చులు కూడా చేశారని కూడా సంతోషం వ్యక్తం చేశారు.
ఏ ఏమైంది? కిడ్నీ ఇది అయింది కదా.
బాబు స్కూల్లో బాబు బ్యాగ్ తీసుకుని కొట్టినాడు సార్. కొట్టింటే బ్యాగ్ నుంచి కొట్టినాడు మళ్ళీ సార్. జూలై ఇరవై ఆరో తేదీ వెళ్ళారు ఆయన.
నిన్నటి రోజున అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి ఆజాద్ నగర్లో ఉన్నటువంటి నిజాం అనే వ్యక్తి రెండు నెలల క్రితం సౌదీ అరేబియాకి వెళ్ళాడు. అక్కడ జెడ్డాలో అక్కడ పనిచేసే వాళ్ళ ఓనర్ ద్వారా చాలా ఇబ్బందులకు గురయ్యాడు. దానిలో భాగంగా వారం రోజుల కిందట వాళ్ళ ఎవరైతే అక్కడ యజమాని ఉన్నాడో అతను బయటకు పంపించడం జరిగింది. వారం రోజుల నుంచి అతను తీవ్ర ఇబ్బందులకు గురై, అంటే మసీదులో పనుకోవడం, అక్కడ కనీస సౌకర్యాలు లేకోకుండా, అంటే తినడానికి తిండి లేక ఇబ్బంది పడి నిన్నటి రోజున సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మా అనంతపురంలో తెలియ ఇక్కడ సోషల్ మీడియాలో తెలియ తెలియడం జరిగింది. దాన్ని మా ముఖ్యమంత్రి వారి దృష్టికి, అలాగే మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈరోజు. దానిలో భాగంగా అక్కడ ఎవరైతే ఆంధ్ర అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళతో మా యువ నాయకుడు లోకేష్ గారు ఢిల్లీలో ఉన్న బిజీగా ఉన్న వాళ్ళతో వాళ్ళ స్టాఫ్ చర్చించడం జరిగింది. దానిలో భాగంగా అతన్ని ఎక్కడైతే జడ్డాలో ఉన్నాడో జడ్డా నుంచి ఆయన్ని రియాద్కు పిలుచుకొని రావడం జరుగుతుంది. రియాద్లో ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి ఒక వారం పది రోజుల్లో ఇండియాకు పంపించే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పుడే వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు లోక నారా లోకేష్ సార్ ఆఫీస్ నుంచి కానీ వాళ్ళ వైఫ్తో కానీ మాట్లాడ మాట్లాడడం జరిగింది. ఆమెకి లోకేష్ సార్ ఆఫీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ధైర్యం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారం లోపల అతన్ని వెనక్కి తీసుకొచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కానీ జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మళ్ళా సాయంత్రం కానీ ఇందాక నేను మాట్లాడాను అక్కడ.
పన్నెండేండ్లుగా ఆడ జాబ్ చేసినారు కానీ డ్రైవర్గా పనిచేస్తున్నారు కానీ ఎప్పుడూ ఇంత ఇబ్బందికి గురి కాలేదు ఆయన. మేము సౌదీ నుంచి ఇక్కడికి వచ్చేసి ఆయన చెప్పుల షాప్ పెట్టుకొని చేసుకుంటా అంటే మూడేండ్లు మూడు నెలల వరకు చేసినాము. అది షాప్ జరక్క ఎత్తేసి మేము చిన్న చెప్పుల షాప్లో పని చేసుకుంటా జీవనం సాగిస్తా అంటే ఇంతలోనే బాబుకి స్కూల్లో వేరే బాబు బ్యాగ్తో కొట్టినందుకు కిడ్నీ నరం కట్ అయ్యింటే ఆపరేషన్ జరిగింది హాస్పిటల్.
త్రిశక్తి పీఠం అమ్మవార్ల ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కోరుకున్నారు. పెద్దపల్లి జిల్లా మల్హార్ మండలం పల్లెకుంట గ్రామంలో కొలువైన జంబుద్వీప శక్తి పీఠపాలిత త్రిశక్తి పీఠ దేవస్థానంను మందని మాజీ ఎమ్మెల్యే పుట్టా సుధా మధుకర్తో కలిసి ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూల ప్రాంతమైన పల్లెకుంటలో అనేక ఏళ్లుగా త్రిశక్తి పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఈ ప్రాంత ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నారని అన్నారు. నవరాత్రోత్సవం సందర్భంగా భవానీ దీక్షలు చేపట్టడం ఆనవాయితీగా వస్తోందని ఆయన గౌరీమాతను పూజించడం మన తెలంగాణ ప్రాంతంలో గొప్ప సంప్రదాయమన్నారు. గౌరీమాత అంటేనే అనేక రూపాలకు నిర్ణయకర్త అని, అలాంటి దేవతల శక్తి పీఠం గొప్పగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
రక్ష రక్ష ఘోర ప్రదేవతాభ్యర్మకండ దేవతాభ్యర్మరక్షేత్వాం త్రైలోక్యనుక దేవతాభ్యర్మ అకాల దేవతాభ్యో పాలక గోత్రగోస్య యజమానస్య శ్రీమాన్ కుప్లవంశబ్ది ప్రాణ దేవతాభ్యో నమః. ఈశ్వరనామధేయస్య ధర్మపత్తిస్య నామధేయస్య శ్రీ నామధేయస్య.
మలహార్రావు మండలం వల్లెంకుంట గ్రామంలో గల జంబూ ద్వీప శక్తిపీఠం అర్చకులు సతీష్ గారు గొప్పగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పీఠాన్ని ఏర్పరిచి ఇక్కడ అందరికీ ఆ అమ్మవారిని మరి దర్శ దర్శించుకొని వారి వారి మొక్కులను తీర్చుకునే విధంగా గొప్పగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడని తెలుసుకొని మాజీ మంత్రివర్యులు పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారు వారి ఈ దుర్గామాత తొమ్మిది రోజుల ఉపవాస దీక్షలను కొనసాగిస్తూ మరి ఇక్కడ ఈ శక్తిపీఠాన్ని కూడా సందర్శించుకొని ఎంతోమందికి ఈ అమ్మవారి కృపా కటాక్షాలు దొరుకుతూ ఉన్నాయని తెలుసుకొని మనం కూడా వెళ్దాం తమ్ముడు, ఈ శక్తిపీఠాన్ని దర్శించుకుందామని నవరాత్రులలో ఉపవాస దీక్షలలో అక్కడికి వెళ్దామని కొప్పులీశ్వర్ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. మరి ఈ శక్తిపీఠం ద్వారా ఇంకా అనే అనేక మందికి ప్రజానికానికి మంచి జరగాలని, ఈ ప్రాంతంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ నవరాత్ర పూజలను గొప్పగా నిర్వహిస్తున్నటువంటి సతీష్ స్వామి గారు ఇంకా ప్రజలకు దేవునికి అనుసంధానకర్తగా గొప్ప ఫలితాలు వచ్చే విధంగా వారి యొక్క పూజలు నడవాలని ఆకాంక్షిస్తూ ఈ ప్రాంత ప్రజానీకం పక్షాన, మా పార్టీ పక్షాన కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక్కడ ఈ పీఠాన్ని సందర్శించుకున్నందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ.
jet news సీఈఓ బ్రహ్మానందరావుకి అనంతపురం ఉమ్మడి జిల్లాకు చెందిన వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు, టీడీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు, సిపిఐ నాయకులు, అధికారులు, jet news సిబ్బంది, ప్రజాప్రతినిధులు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన మరెన్నో ఉన్నత శిఖరాలకు చేర్చాలని ఆకాంక్షించారు. jet news వార్తల్లో రాకెట్ జెట్ స్పీడ్గా వెళ్తోందని వైసీపీ, టీడీపీ నాయకులు తెలియజేశారు.
Jet news chairman Brahmanandarao జన్మదిన వేడుకలను భద్రాచలంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో jet news చైర్మన్ బ్రహ్మానందరావు పేరు మీద అర్చకులతో రామాలయంలో స్వామికి ప్రత్యేక అర్చ కార్యక్రమం నిర్వహించారు.
అనంతాసనాయ నమః. ఓం బ్రహ్మస్య పరబ్రహ్మస్య పరమాత్మం దేవతాదేవి గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం కరిష్యే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తస్మిన్ వర్తమాన వ్యవహారే చాంద్రమానేనః ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే ద్యాతిథౌ మహర్నవమ్యాయామాసరావాసర సంధ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణి ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ సీతారామచంద్రస్వామి దివ్యచరణ పాదారవింద అర్పణమస్తు. అస్య యజమానస్య గోత్రోద్భవస్య
బ్రహ్మానందం గారు.
గోత్రం ఏది?
గౌతమ్ బ్రహ్మానందం గారు.
బ్రహ్మానందం గారి గో నామ్నీం సహ కుటుంబానాం
ఆయన.
మమ సహ కుటుంబానాం సభాంధవ.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా jet news ఎండీ బ్రహ్మానందరావు పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా తిరువూరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నందు ఎండీ బ్రహ్మానందరావు పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు పళ్లందించారు. తెలుగు రాష్ట్రాల ప్రజల ఆదరణ పొందాలని స్వామివారిని దర్శించుకున్నట్లు తిరువూరు ప్రజాప్రతినిధి గోపి తెలిపారు.
శనివారమేనా తీసేది అయ్యగారు? శుక్రవారం తీస్తాను, తీసేయచ్చా? పీటలు తీసేయచ్చా? శుక్రవారం ఉదయం పూజ కాకముందు తీసేసి మామూలుగా పూజ చేసుకుంటారు కదా శుక్రవారం. పొద్దున పూట తీసేయచ్చు.
కనుక్కున్నానా?
పరానందాయనం పరాత్పరాయణం పరసుధారణం విశ్వాత్మనాయనం కృష్ణాయనం కలిమలహారణం కౌశోకరాయణం నారాయణం నారాయణాయనం హరాయణం హరేణం హరిప్రియాయణం స్వామినేరం వైకుంఠాయనం విశ్వతోముఖాయనం ఋషికేశాయనం అప్రమేయాయనం ఆత్మనే.
నిజామాబాద్ జిల్లా కోర్టు చౌరస్తాలో నిర్వహించిన ఒక అవగాహన కార్యక్రమంలో సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్స్ కు దూరంగా ఉండాలని, యువత డ్రగ్స్, మద్యపానం, గంజాయి వంటి వాటికి దూరంగా ఉండాలని సీఐ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఎవరైనా గంజాయి సేవించినా లేదా గంజాయి గురించి సమాచారం ఉన్నా వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు గానీ లేదా డయల్ హండ్రెడ్కు గానీ ఫిర్యాదు చేయాలని సీఐ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు.
యొక్క నిజామాబాద్ కోర్టు పరిధిలో నల్గొండ నుంచి రాచకొండ ప్రభాకర్ అనే ఉపాధ్యాయుడు డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రజలు పాల్పడద్దనే ఉద్దేశంతో ఈ కార్యక్రమమైన మోటార్ సైకిల్ పైన ఈ కార్యక్రమం అవగాహన సదస్సును ఏర్పరచుకుంటూ రావడం అనేది జరిగింది. ఎందుకంటే అంటే మన యువతకు ముఖ్యంగా ఈ డ్రగ్స్ అనేది అలవాటైతే ఈరోజు మనం ఒకసారి పంజాబ్ని కనుక చూస్తే అక్కడ యువత ఏ విధంగా ఉంటున్నది. ముఖ్యంగా యువత సరిగ్గా ఉన్నప్పుడే ఈ దేశానికి వెన్నుముక్క యువత కనుక ఈ దేశం బాగా ఉంటుంది. కనుక యువత ఈ డ్రగ్స్కు పాల్పడకుండా వా దానికి ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా ఇచ్చేస్తూ వాళ్ళు ఎక్కడైతే పాల్పడుతుండో వారికి ఎక్కడి నుంచి మత్తు పదార్థాలు అందుతూ మనం ఎప్పటికప్పుడు పోలీసు వారికి తెలిపి దాన్ని అరికట్టాల్సిన అవసరము మన అందరిపైన ఉన్నది. కనుక ఇలాంటి కార్యక్రమం చేస్తున్న ప్రభాకర్ గారిని ఎంతో నిజామాబాద్ బార్ అసోసియేషన్ తరఫున అభినందన చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మన నిజామాబాద్ పీపీ గారు లక్ష్మీనరసయ్య గారు రాత్రి మాకు తెలపడం జరిగింది. సార్ ఇట్లా మా యొక్క ఫ్రెండ్ యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఈ విధంగా ఉండే. ముఖ్యంగా ఆయన ఈ కార్యక్రమం చేయడానికి ఉద్దేశం ఏంటంటే ఆయన తోటి మిత్రుడు డ్రగ్స్కు బానిసైపోయి మరణించడం జరిగింది. అతని కుటుంబం ఏ విధంగా చిన్నాభిన్నమైందో దాన్ని అతను మనసులో పెట్టుకొని మరొక కుటుంబం ఈ విధంగా కాకూడదనే ఉద్దేశంతో సొంత ఖర్చులతో తాను ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకొని మన రాష్ట్రం మొత్తం కూడా ఈ ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. కనుక ఇలాంటి ప్రచారం చేస్తున్న ప్రతి వ్యక్తికి మనం అందరం కూడా అండదండలుగా ఉండాలా, మరియు మన పరిసరాలు కూడా ఇలాంటి జరగకుండా మనము వాటిని నిషేధించాలా. మనం ఎప్పటికప్పుడు కూడా.
ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.